అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశాడు.
అవునవును
పవన్ కళ్యాణ్ కి చుక్కలు చూపిస్తా, టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డిని చూపిస్తాను విధంగా. సో అసలు ఎందుకోసం అన్నాడు అనుకోవచ్చు?
అవునవునవును జగన్మోహన్ రెడ్డి అంటే అసలు అతన్ని అంటే జగన్మోహన్ రెడ్డి పాలన అంటే నాకు ఇష్టమే. అంటే చాలా అంటే నేను జగన్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ నేను.
ఓకే.
అంటే ఆయన పాలన ప్రతి ఒక్కటి మా కేసీఆర్ ఏదా ఏ విధంగా పాలించిండో జగన్మోహన్ రెడ్డి పాలన కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో మీకు ఏం నచ్చింది?
జగన్మోహన్ రెడ్డి పాలనలో అతను అతను చేసిన అమ్మ ఒడి, ఆ స్కూళ్ళని డెవలప్మెంట్ చేయడం, ఆ పి- ఆ అంటే ఆ పిల్లలకు చదువును కూడా చా చాలా బాగా ఇచ్చిండు.
అంటే సంక్షేమ పథకాలు తప్ప రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి చెందింది బ్రో?
చదువు ఇచ్చినట్లే కానీ పథకాలు తప్ప అభివృద్ధి లేదంటున్నారు కదా.
ఆ రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి చెందలేదు. అంటే నార్మల్గా మాకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రాష్ట్రం కూడా అట్లనే ఉంటుంది. కేసీఆర్ ఆ, దాన్ని చేతి పట్టి మా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందింది, ఆ, అభివృద్ధి చేసిండు కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా.
ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సంక్షేమ పథకాలు పెట్టిండు. కాకపోతే ఐటీని డెవలప్ చేయలేకపోయిండు.
ఉమ్,
ఆంధ్రాలో ఐటీని డెవలప్ చేయలేకపోయిండు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, ఆ, పవన్ అన్న ఇప్పుడు కలిసి కట్టుగా వచ్చారు కదా.
ఉమ్,
ఇప్పుడు నారా లోకేష్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆరు నెలల్లో IT companies తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్,
అతను ఆల్రెడీ విదేశాలను తిరుగు విదేశాలకు వెళ్ళి విజిట్ చేస్తూ ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ మినిమం ఒక నాలుగు ఐదు IT companies already accept చేసినారు.
ఉమ్, ఉమ్.
ఆ, కేవలం పవన్ కళ్యాణ్తోనే చంద్రబాబు నాయుడు విజయం సాధించడం జరిగింది. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నూట ఇ- నూట యాభై సీట్లకు, అవే వన్ ఎయిటీ కావచ్చు, వన్ ఫిఫ్టీ ఇరు పవన్ కళ్యాణ్ ఇరవై ఒకటి మొత్తం మొత్తం కలిపి one eighty one eighty seats.
సో ఇప్పుడు ఇరవై ఒకటి పవన్ కళ్యాణ్ మొత్తం కలిపండి. ఓకే ఓకే.
అంటే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మాత్రం వన్ నూట యాభై సీట్లు హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గెలుస్తారు.
ఓకే
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నాడు కదా, మరి ఈయన పవన్ కళ్యాణ్ చుక్కలు చూపిస్తాడా, పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి చుక్కలు చూపిస్తాడా?
అవునవును. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపిస్తారా అంటే ఆల్రెడీ చుక్కలు చూపించడానికే పవన్ కళ్యాణ్ రెడీగా ఉన్నాడు.
ఉమ్,
కానీ ఎప్పుడు చూపించాలో ఫిక్స్ చే డేట్ ఫిక్స్ చేస్తున్నాడు. కానీ ఎప్పుడు ఆషామాషా ఎప్పుడు పడితే అప్పుడు పని చేస్తాడు కాదు కదా పవన్ కళ్యాణ్.
అవునవును.
ఆచి తూచి ఆలోచించి అడిగేస్తాడు. ఆయన అడిగేసి ఆయన అడి అడిగేసినా చేసినా కూడా అది గట్టిగా ఉంటుంది.
ఉమ్,
ఆ జగన్మోహన్ రెడ్డి కూడా కొంచెం ఆ- ఆచితూచి చూసి మాట్లాడాలి.
ఉమ్,
ఇప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్లో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండే, ఇప్పుడు అలాగే ఇద్దరు ముగ్గురు వేరు, ఒక ఇద్దరు వేళ్ళు, ఇంకో ఇద్దరు ముగ్గురు పోయేటట్టు ఉన్నారు, ఎవరు లేరు.
వీడియో తీసి పెడతావా సుమన మా ఫోన్
ఇక కానీ అంత అయినా కూడా పదకొండు మంది ఎమ్మెల్యేలతో గెలిచినా కూడా పవన్ కళ్యాణ్ పోయి మాట్లాడంటే నార్మల్గా మీటప్ చేసుకొని పవన్ కళ్యాణ్ మంచిగానే ఉన్నాడు.
ఉమ్,
కానీ పుల్లలు పెట్టే అవకాశాలు జగన్మోహన్ రెడ్డి చేస్తాను కాబట్టి అట్లాంటివి చేయొద్దని కోరుకుంటున్నాం అంతే.
అన్న, కాదన్నా, పవన్ కళ్యాణ్ తో ఢీ కొట్టే సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉందా ఇప్పుడున్న కాలంలో?
పవన్ పవన్ కళ్యాణ్కు ఢీ కొట్టే సత్తా జగన్మోహన్, కానీ నేను జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్గా నేను ఏం మాట్లాడలేకపోతున్నాను.
నిజం చెప్పండి, నిజం చెప్పండి. లేదు చెప్పన్నా,
ఉంది బాయ్.
ఆ,
ఉందన్నా, చెప్పన్నా, నువ్వు చెప్పన్నా, నీ అభిప్రాయం చెప్పన్నా.
ఇక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి జ- ఢీ కొట్టే అంత దమ్ము ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ
అన్న, నువ్వు జగన్ ఫ్యాన్ అయి ఉండి ఎందుకు తడబడుతున్నావు? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంత ఇష్టమా?
అది జగన్ ఫ్యాన్. జగన్ అంటే ప- పవన్ కళ్యాణ్, జగన్ జగన్ నేను పాలిటిక్స్ పరంగా నేను జగన్ ఫ్యాన్.
ఆ.
పవన్ కళ్యాణ్కి వచ్చేసి నేను ఫిలిం ఇండస్ట్రీ, నాకు ఫిలిం ఇండస్ట్రీలో రియాలిటీ హండ్రెడ్ పర్సెంట్ నేను పవన్ కళ్యాణ్కు నేను
రియాలిటీ.
ఓకే అన్న, ఒక నిజం చెప్పన్నా, కళ్యాణ్ గారు ఆ, ప్రజల కోసమే వచ్చారని నమ్ముతున్నారా మీరు ఒక జగన్ ఫ్యాన్ గా పొలిటికల్ గా?
హండ్రెడ్ పర్సెంట్. పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ రాకముందే జగన్, అంటే సారీ, పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ రాకముందే ప్రజల పక్షం, కేవలం ప్రజల గురించే పార్టీ స్థాపించిండు, ప్రజల గురించి అతను ఆ, వచ్చిండు.
ఆ.
అని ఇప్పుడు అతను.